ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము న్యూఢిల్లీలో 71వ జాతీయ చలనచిత్ర అవార్డులను ఈరోజు ప్రదానం చేశారు. దీపావళి, ఛట్ పండుగల సందర్భంగా 12,000 ప్రత్యేక రైళ్లను నడపనున్నట్టు కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. రానున్న 2 రోజుల్లో దేశంలోని పలు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశముందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 126వ సంచిక ఈ నెల 28న ప్రసారమవుతుంది. ఇక వార్తల వివరాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము న్యూఢిల్లీలోని ఈరోజు జరిగిన కార్యక్రమంలో 71వ జాతీయ చలనచిత్ర అవార్డులను ప్రదానం చేశారు. 2023 సంవత్సరానికి గాను కేంద్రం ఇటీవల ఎంపిక చేసిన ఉత్తమ చిత్రాలు, నటులు, సాంకేతిక నిపుణులు ఈ అవార్డులు అందుకున్నారు. ఈ సందర్భంగా నటుడు మోహన్ లాల్ను సినిమా రంగంలో అత్యున్నత గుర్తింపు అయిన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో రాష్ట్రపతి సత్కరించారు. ఉత్తమ ఫీచర్ ఫిల్మ్ అవార్డును హిందీ చిత్రం 12th fail, ఉత్తమ హిందీ ఫీచర్ ఫిల్మ్ అవార్డును కథల్ ఏ జాక్ ఫ్రూట్ మిస్టరీ చిత్రానికి ప్రదానం చేశారు. ఉత్తమ నటుడి విభాగంలో జవాన్ చిత్రానికి గాను నటుడు షారూఖ్ ఖాన్, 12th fail చిత్రానికి గాను నటుడు విక్రాంత్ మస్సేను సత్కరించారు. ఉత్తమ నటి అవార్డును మిస్సెస్ చటర్జీ వర్సెస్ నార్వే చిత్రంలో నటనకు గాను రాణి ముఖర్జీ స్వీకరించారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మాట్లాడుతూ,
मुझे ये जानकर खुशी होती है कि सिनेमा से जुड़े सभी लोगों के एक भारतीय चेतना है, इंडियन सेंसिटिविटी है, जो सभी स्थानीय सदस्यों को भी जुड़ते हैं। जैसे अनेक भाषाओं में भारतीय साहित्य की रचना होती है, ऐसे ही अनेक भाषाओं, बोलियों, क्षेत्रों और स्थानीय परिवेशों में भारतीय सिनेमा विकसित हो रही है। हमारी फिल्में स्थानीय होने के साथ साथ राष्ट्रीय भी।
వస్తు సేవల పన్ను జీఎస్టీ 2.0 సంస్కరణల పేరుతో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. జీఎస్టీ వసూళ్లలో గతంలో ఉన్న 4 స్లాబ్లలో 12, 28% స్లాబ్లను పూర్తిగా ఎత్తివేస్తూ నిన్నటి నుంచి కేవలం 5, 18% స్లాబ్లను మాత్రమే అమలు చేయడంపై వినియోగదారులతో పాటు వ్యాపారస్తులు, రైతులు, వివిధ కంపెనీల ప్రతినిధులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జీఎస్టీ సంస్కరణల కింద ప్రభుత్వం వివిధ రంగాలలో గణనీయమైన పన్ను తగ్గింపులను ప్రవేశపెట్టింది. దీనిలో భాగంగా రైతులకు ప్రత్యక్ష ప్రయోజనం కలిగేలా ప్రభుత్వం 1800 సీసీ కంటే తక్కువ ఉన్న ట్రాక్టర్లపై గతంలో విధించిన 12% పన్నును 5%కి తగ్గించింది.
అలాగే ట్రాక్టరు భాగాలపై జీఎస్టీని 18% నుంచి 5%కి తగ్గించగా, ఆధునిక వ్యవసాయ పరికరాల ధరను తగ్గించి చిన్న రైతులకు యాంత్రీకరణను అందుబాటులోకి తెచ్చింది. అదేవిధంగా సామాన్యులకు ఉపశమనం కలిగించడానికి ఎయిర్ కండిషనర్లు, డిష్ వాషర్లు, టీవీలు వంటి గృహ ఎలక్ట్రానిక్ వస్తువులపై పన్ను రేట్లను కూడా 28% నుంచి 18%కి తగ్గించారు. ఈ సంస్కరణలు డిమాండ్ పెంచడంతో పాటు దేశీయ మార్కెట్ పరిమాణం, ఉత్పత్తి సామర్థ్యాన్ని బలోపేతం చేయడంలో దోహదపడతాయి. జాతీయ కవి రామ్ధారీ సింగ్ దినకర్ జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు నివాళులర్పించారు. దినకర్ కవితలు బీహార్ ప్రజలతో పాటు దేశవ్యాప్తంగా లోతైన దేశభక్తి భావాలను నింపాయని సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. దినకర రాసిన అనేక వాక్యాలు ఇప్పటికీ ప్రజా చైతన్యంలో నిలిచిపోయాయని ప్రధానమంత్రి తెలిపారు. శౌర్యం, మానవత్వంతో నిండిన ఆయన శక్తివంతమైన కూర్పులు ప్రతి తరం భారతమాత సేవకు అంకితమయ్యేలా ప్రేరేపిస్తూనే ఉంటాయని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దీపావళి, ఛట్ పండుగల సందర్భంగా ప్రయాణికుల సౌకర్యార్థం 12,000 ప్రత్యేక రైళ్లను నడపనున్నామని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఈ రోజు న్యూఢిల్లీలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ ప్రత్యేక రైళ్లు అక్టోబరు 1 నుంచి నవంబరు 15వ తేదీ వరకు నడుస్తాయని తెలిపారు. రైల్వేలోని 29 డివిజన్లు రైళ్ల నిర్వహణలో 95% సమయపాలన సాధించాయని మంత్రి అన్నారు. మొత్తం 70 డివిజన్లలో 100% సమయపాలన సాధించడానికి రైల్వే మంత్రిత్వ శాఖ కృషి చేస్తోందని కేంద్ర మంత్రి వివరిస్తూ,
जो फेस्टिवल सीजन है, छठ और दिवाली, इसमें आपको ध्यान होगा कि लास्ट ईयर करीब 7,500 स्पेशल ट्रेन चलाई थी और उसका बहुत अच्छा बेनिफिट मिला था। देश में सब जगह से बहुत अच्छा उसका फीडबैक आया था कि 7,500 स्पेशल ट्रेन चलने से लोगों को अच्छी सुविधा हुई। दिवाली और छठ का बहुत बड़ा मूवमेंट होता है पूरे देश में, तो 12,000 स्पेशल ट्रेन का टारगेट लिया इस बार। माननीय प्रधानमंत्री जी हमेशा हमारा टारगेट बढ़ाते जाते हैं।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో గత 11 సంవత్సరాలుగా భారతదేశం అనేక రంగాల్లో విశేష ప్రగతిని సాధిస్తోంది. ముఖ్యంగా సుపరిపాలనకు అధిక ప్రాధాన్యమిస్తూ చేపడుతున్న వివిధ కార్యక్రమాలు దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాయి. ఈ వార్తా విశేషాలను సేవా పర్వ్ పేరుతో ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలుగా అందిస్తోంది. అందులో భాగంగా వ్యవసాయ రంగంలో సాంకేతికతను ప్రవేశపెడుతూ ప్రభుత్వం చేపడుతున్న పలు కార్యక్రమాలపై ఒక ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు విందాం.
రైతుల కృషికి సాంకేతికత తోడవడంతో ఇప్పుడు భారతదేశ వ్యవసాయ రంగం నూతన పుంతలు తొక్కుతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశ వ్యవసాయ రంగం సాంకేతికత ఆధారిత మార్పులను స్వీకరిస్తూ అభివృద్ధి బాటలో పయనిస్తోంది.
साथियों, भारत में हम एग्रीकल्चर सेक्टर में डिजिटल टेक्नोलॉजी का भरपूर इस्तेमाल कर रहे हैं। हम डिजिटल क्रॉप सर्वे के लिए डिजिटल पब्लिक इंफ्रास्ट्रक्चर बना रहे हैं।
ప్రభుత్వ డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ ప్రతి అడుగులోనూ ఖచ్చితత్వాన్ని తీసుకువస్తోంది. ఉపగ్రహాలు, సెన్సార్లు, మొబైల్ యాప్స్ ద్వారా రైతులకు నీటిపారుదల, పంట రక్షణ మొదలగు అంశాలపై ఈ మిషన్ మార్గనిర్దేశం చేస్తోంది. ప్రభుత్వం ఈనామ్ ప్లాట్ఫామ్ ద్వారా దేశవ్యాప్తంగా 1000కి పైగా మండీలను అనుసంధానించి రైతులకు పారదర్శకంగా మద్దతు ధరలను అందిస్తోంది. ఇక కిసాన్ డ్రోన్స్ వ్యవసాయ పురోగతికి కొత్త నాగుళ్లుగా మారుతున్నాయి.
ड्रोन का उपयोग भी खेती में बहुत तेजी से प्रमोट हम कर रहे हैं। ड्रोन से होने वाली खेती की कमान महिलाओं को, हमारी ड्रोन दीदियों को दी जा रही है।
నమో డ్రోన్ దీదీ పథకం ద్వారా గ్రామీణ మహిళలకు డ్రోన్స్ ఆపరేట్ చేయడం, పొలాలకు పిచికారీ చల్లడంపై శిక్షణ అందిస్తూ నూతన జీవనోపాధిని పొందడంలో ప్రభుత్వం అవకాశాలు కల్పిస్తోంది. ఇటువంటి చర్యలతో దేశ రైతులు ఇకపై కేవలం ధాన్యం పండించేవారుగా మాత్రమే కాకుండా వ్యవస్థాపకులుగా సురక్షితమైన ఆహార భవిష్యత్తుకు చిహ్నంగా నిలుస్తున్నారు.
ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన నేటితో 7 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2018 సెప్టెంబరులో రాంచీలో ప్రారంభించారు. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన ప్రపంచంలోనే ప్రభుత్వ ఆధ్వర్యంలో చేపట్టిన అతిపెద్ద ఆరోగ్య బీమా పథకం. ఈ పథకం కింద ఇప్పటి వరకు 55 కోట్లకు పైగా లబ్ధిదారులు నమోదు చేసుకోగా 5 లక్షల రూపాయల వరకు ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్య సేవలు లభిస్తాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 126వ సంచిక ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800 11 7800 నెంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల 26వ తేదీ సాయంత్రం వరకు పంపించవచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా ఆయన బాల్యానికి సంబంధించిన ఇతివృత్తంతో నిర్మించిన చలో జీతే హే లఘు చిత్రం దేశవ్యాప్తంగా పలు థియేటర్లలో ప్రదర్శించబడుతోంది. ఈ చిత్రానికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోంది. పిల్లలు సైతం ఈ చిత్రాన్ని చూసి ప్రేరణ పొందుతున్నారు. ఈ నెల 17న ప్రారంభమైన ఈ లఘు చిత్ర ప్రదర్శన రేపటి వరకు కొనసాగుతుంది.
వాతావరణం. పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఛత్తీస్గఢ్లోని పలు ప్రాంతాల్లో రానున్న 2 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశముందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. ఈ ప్రాంతాలకు ఆరెంజ్ హెచ్చరికలను జారీ చేసింది. అలాగే ఈశాన్య రాష్ట్రాలు బీహార్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, తెలంగాణ, విదర్భలలో రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము న్యూఢిల్లీలో 71వ జాతీయ చలనచిత్ర అవార్డులను ఈరోజు ప్రదానం చేశారు. దీపావళి, ఛట్ పండుగల సందర్భంగా 12,000 ప్రత్యేక రైళ్లను నడపనున్నట్టు కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 126వ సంచిక ఈ నెల 28న ప్రసారమవుతుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.